అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఆ రోజు వచ్చాను కదా, మళ్ళీ ఈ రోజు వచ్చాను. ఈ రోజు అయితే ఇంకా ఇక్కడ ఫంక్షన్ ఉందనేసి వచ్చాను. అలాగా ఏమైనా ఫంక్షన్ ఉన్నా లేకపోతే ఇంకా నెలకు ఒకసారి ఇలా వచ్చి ఇలాగ వెళ్తూ ఉంటాను అనమాట. మా ఇంటికి వచ్చినప్పుడల్లా శుభ్రాలు అయితే చేస్తుంటాను. మన బాబు వాళ్ళు వచ్చారు చూడండి, మొత్తం విస్తరంతా తీసి తీసి పాడేశారు. ఈరోజు సాయంత్రం బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ సర్ది నేను అప్పుడు మళ్ళీ మా ఇంటికి వెళ్తాను, ఆ చిన్న ఇంటికి. చూస్తున్నారు కదా, ఆ రోజు మీకు క్లారిటీగా నేను చూపించానో లేదో నాకు తెలియదు. ఒక్కసారి ఫారెస్ట్ అని చెప్పాను కదా, ఆ రోజు చీకటి అయిపోయింది, చూపించలేకపోయాను. ఇప్పుడు రాండి చూపిస్తాను ఫారెస్ట్. ఫారెస్ట్ మా ఇంటి బ్యాక్ అనేది ఎలా ఉందనేది. ఇది మాత్రం హాల్ అంటే చూపించాను కదా ఇంతకుముందే. ఇటు పక్క ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇటు పక్క ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఈ ఫ్యాన్లు లైట్లు అన్నీ వేసి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే ఇంకా మరి మేము నెలకు ఒకసారి వస్తాం కదా, బ్యాడ్ స్మెల్ ఏమన్నా ఇంట్లో ఉంటే కనుక బయటకు వెళ్ళిపోయి బయట గాలి అనేది ఇంట్లోకి వస్తే కనుక బాగుంటుంది. మేము ఇప్పుడు ఒక గంట 2 గంటలకు మళ్ళీ తిరిగేసి వస్తాము. ఆ వరకు ఈ లైట్లు ఈ ఫ్యాన్లు ఇలాగే వదిలేసి వెళ్ళిపోతాము. అలాగైతే మరి ఇంట్లో అనేది బాగుంటుంది, లేదంటే కనుక స్మెల్ వస్తుంది అనమాట లైట్గా. ఇటు వచ్చే ఒకసారి ఒక్కసారి వచ్చే ఫాస్ట్ ఫాస్ట్ చూపించు, పర్వాలేదు. ఇలాగ వచ్చినప్పుడల్లా ఈ కబోర్డ్లు కూడా చూడండి ఓపెన్ పెట్టేసి వెళ్తున్నాను. ఇప్పుడు నేను ఇలాగ ఓపెన్ పెట్టేసి వెళ్ళిపోతున్నాను. అంటే ఇంతకుముందు వచ్చినప్పుడు చెదలు ఉన్నాయి అని చెప్పాను కదా, అందుకనేసి అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా ఇలాగ ఓపెన్ పెట్టేస్తే ఇంకా కొద్దిగా గాలి ఆరి బాగా నీట్గా ఉంటుంది ఇల్లు. ఇలాగ ఉంటుందండి. ఆ రోజు సాయంత్రం అయిపోయింది కదా, అందుకే నేను ఎక్కువ చూపించలేకపోయాను. ఇది ఒక బెడ్రూమ్ అన్నాను కదా, ఇది ఒక బెడ్రూమ్. ఆ రోజు అయితే సామాన్లు నేను తీయలేదు, అలా పెట్టేసి వెళ్ళిపోయాను. ఎందుకంటే కనుక అక్కడ కింద చెమ్మ అనేది వచ్చేసి మాకు బాగా ఇది ఏమంటారు మట్టి మట్టి అదే చెదలు చెదలు పడుతుంది అంటారు కదా, చెద టైప్ వచ్చేసింది మొత్తం ఆ కబోర్డ్ అలా. అందుకనేసి ఆ కబోర్డ్ మొత్తానికి అలాగే ఓపెన్ చేసేసి చెదల మందు అనేది కొట్టామండి. ఇంటి నిండా చెదల మందు కొట్టాము. మేము ఎవరు లేము కదా, అందుకనేసి చెదల మందు తెచ్చేసి అలా కొట్టేసి అలా వెళ్ళిపోతున్నాము. అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్ అన్నాను కదా. ఇంతకుముందు నేను మీకు చాలా క్లారిటీ చూపించాను. ఈరోజు అయితే పగులు కదా, ఇంకా బాగుంటుంది అనేసి చూపిస్తున్నాను. ఇదైతే ఇంకా వాష్రూమ్ అండి. ఇది రెండు బాత్రూమ్లకి అటాచబుల్ వాష్రూమ్ అనమాట. ఇది వాష్రూమ్. ఇటు వచ్చేయండి, లోపలికి వచ్చేయండి ఒకసారి. ఇది వచ్చేసి మన డైనింగ్ హాల్ అండి. ఇప్పుడు బాగా పగులు కదా, మీకు బాగా కనిపిస్తుంది. ఇల్లు అయితే బోల్డ్ ఉన్నాయి, మొత్తం 50 ఇళ్ళు ఉంటాయి ఈ అపార్ట్మెంట్లో. ఇటు పక్క కూడా చూడండి బోల్డ్ ఇల్లు ఉన్నాయి. కాకపోతే నాకు అలవాటు లేదు కదా, అందుకనేసి నేను ఉండడం లేదు ఇక్కడ. ఇది హాల్ అనమాట, డైనింగ్ హాల్. ఫ్యాన్లు చూడండి అలాగే వేసి వదిలేసాను. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా చూడండి కబోర్డ్ అనేది నేను ఇలా ఓపెన్ చేసి పెట్టి వెళ్ళిపోతున్నాను. అంటే అలా గాలి ఆడితే బాగుంటుంది అనేసి ఇలాగే ఓపెన్గా పెట్టేసి వెళ్తున్నాను. సాయంత్రం మళ్ళీ వస్తాను కదా గంట గంటన్నరకి, ఆ లోపు మళ్ళీ అది నేను తీసేస్తాను అనమాట, అంటే క్లోజ్ చేసేస్తాను. ఇక్కడ ఫ్యాన్ ఏది, లైట్ ఏది, ఇది వంటగది చూడండి. మొత్తం సామాన్లు మనం వచ్చినప్పుడు తోమేసి మొత్తానికి క్లాత్ అనేది ఇలాగా నిండుగా కప్పేసి దుమ్ము ధూళి పడకుండా క్లోజ్ చేసి వెళ్ళిపోయాను. ఇక్కడ మాత్రం వంట సామాన్లు కొన్ని ఉంటాయి, అంటే అప్పటికప్పుడు వండుకునికి నేను బయట నుండి తెచ్చుకుంటాను అనమాట. ఇందులో అయితే ఇంకా బోల్డు సామాన్లు ఇదిగోండి అన్నీ ఇందులో తోసేసి వెళ్ళిపోయినాము. ఇలా చేయించాము. ఇలా పగలైతే ఇంకా మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది అనేసి ఇలా చూపిస్తున్నాను. ఇంకా కబోర్డ్ల నిండా సామాన్లే. ఫారెస్ట్ ఫారెస్ట్ అన్నాను కదా, ఇంపార్టెంట్గా మీకు చూపించాల్సింది నేను ఫారెస్ట్, నేను చూపించాల్సింది నేను ఫారెస్ట్ చూపించాలా మీకు. ఇది ఫారెస్ట్ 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 అన్నాను కదా ఇందాక నేను మీకు. చూడండి, ఈ మొత్తానికి మా ఇంటి ఎదురుగా పచ్చని మాన్లు, పెద్ద పెద్దవి, చిన్నవి కాదు, చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటుంది కదా. నాకు ఇంటి పక్కన చుట్టుపక్కన ఇటు పక్క బ్యాక్ సైడ్ అనేది ఇండ్లు అనేటివి లేవు. అందుకనేసి మాకు మద్దెలపాలెం చైతన్య నగర్లో అయితే ఇంకా బోల్డ్ ఇండ్లు ఉంటాయి చుట్టుపక్కన. ఇక్కడ కూడా బాగానే ఉంటుంది అనుకోండి. పిల్లలకు చదువుకుందికే మా ఆయన పనికి వెళ్ళడానికే కొద్దిగా ఇబ్బంది అనమాట. ఇది లాంగ్ అయిపోతుంది నాకు, అందుకనేసి నేను ఇక్కడ ఎక్కువ ఉండడం లేదు. సమ్మర్ సీజన్లో అయితే ఇంకా కరెంట్ లేకపోయినా పర్వాలేదు, చల్లని మంచి గాలి, మంచి ఆక్సిజన్ అది మనకు బాగా అందుతుంది అనమాట. కాకపోతే కనుక మన పరిస్థితులు బట్టి నేను ఇక్కడ ఉండడం లేదు, కానీ ఆ మంచి ఫ్రెష్ అయిన ఆక్సిజన్ అనేది మనం ఇక్కడ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇల్లు కూడా. చూస్తున్నారు కదా, నీట్గా మనం ఉన్నా లేకపోయినా మేము ఎప్పుడు వచ్చినా కానీ సరే చాలా ఇల్లు అనేది నీట్గా చేసుకుని శుభ్రంగా ఎలాగ వెళ్తూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా, అన్ని ప్రతీది ఏ టు